యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకుతో ఎలా జ్యూస్ ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం.
కరివేపాకు
కరివేపాకుని వంటల్లో వాడడమే కాకుండా ఇలా జ్యూస్ రూపంలో తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా మంది ఫేస్ చేస్తున్న జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవడానికి ఐరన్, ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉన్న కరివేపాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ ని తీసుకోవడం వల్ల డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. వెయిట్ లాస్ కి ప్రయత్నించే వాళ్ళకు కూడా చాలా మంచిది. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఈ జ్యూస్ చాలా మంచిది. శుభ్రంగా కడిగిన ఆకుల్ని ఒక మిక్సీ జార్లో వేసి ఒక చిన్న అల్లం ముక్క వేయాలి. దీంట్లో నీళ్లు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టాలి.
ఇలా తయారైన మిశ్రమాన్ని చక్కగా ఒక గిన్నెలోకి ఒక స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. లేదంటే ఒక క్లాత్లో వేసి గట్టిగా పిండేయాలి.
ఈ పిప్పిని మీరు మొక్కలకి ఎరువుగా వాడుకోవచ్చు. ఇలా తయారైన జ్యూస్లోకి కొంచెం నిమ్మరసం, తేనె యాడ్ చేసి తీసేసుకోవడమే. చక్కగా మన హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా.